అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandan's Gardening అండి. ఈరోజు ఏంటంటే మన ఇంట్లో cool drinks bottles, water bottles ఉంటాయి కదా, వాటి కోసం అండి. మనం మొక్కలు పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి ప్లేస్ తక్కువ ఉంటుంది కదండి, వాళ్ళ కోసం అండి ఈ వీడియో. మనం ఇంత చిన్న సైజులో కూడా మొక్కలు పెంచుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇలాంటి బాటిల్స్కి ఇలా హోల్స్ వేసి పెట్టుకోవాలి. ఇదిగోండి, కనిపిస్తుందా? ఇలా హోల్స్ వేసి పెట్టుకోవాలి బాటిల్స్. ఆ తర్వాత వీటిలో ఏమైనా రాళ్ళు కానీ పెంకులు, కొబ్బరి చిప్పలు అలాంటివి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనము సాయిల్ ప్రిపేర్కి వస్తే ఇదేమో మట్టి అండి, నా గార్డెన్ సాయిలే. ఇదేమో కోకోపిట్ 25%. ఈ 50% మట్టి తీసుకోవాలి, 25% కోకోపిట్, 25% వర్మీ కంపోస్ట్ అండి. అలాగే ఇది వేపపిండి, ఇది ఎప్సమ్ సాల్ట్, ఇవన్నీ ఇలా వేసుకోవాలండి. అలాగే ఇది బోన్ మీల్ అండి. కొంచెం కొంచెం బోన్ మీల్ వేస్తే ఏంటంటే మొక్కకు కావాల్సిన ఫాస్ఫరస్ అందుతుంది అనమాట. ఎక్కువ వేసుకోవద్దు బోన్ మీల్. ఇప్పుడు ఇలా ఉంది కదా, దీనికి ఒక 2 టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ బాగా మనము చేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర బోన్ మీల్ లేకపోతే వదిలేసేయండి, బూడిద అలాంటిది ఉంటుంది కదా, అలాంటి వేసి చేసుకోండి. ట్రైకోడర్మా కూడా బాగా పనిచేస్తుంది. ఇవన్నీ కలుపుకొని మనము ఇలా కలుపుకోవాలండి. వేపపిండి మాత్రం కంపల్సరీగా కలుపుకోవాలండి. వేపపిండి ఎందుకంటే మట్టిలో ఉండే వేరు వ్యవస్థ అనేది అభివృద్ధి చెందుతుంది. అలాగే వేరుకుళ్ళు రాకుండా, పురుగులు పట్టకుండా, స్టార్టింగ్ స్టేజ్లో మనం మొక్కలు వేసుకుంటాం కదా, వాటికి అవి రాకుండా, వేరుకుళ్ళు రాకుండా అది పనిచేస్తుంది అన్నమాట. ఇలా వేసుకొని ఇలా కలుపుకోవాలండి. మనం పార్ట్స్ తెచ్చుకోవాలా అది మీ ఇంట్రెస్ట్ అండి. అందంగా ఉండాలంటే పార్ట్స్ కొనుక్కొచ్చుకోవచ్చు, లేకపోతే ఇంట్రెస్ట్ ఉండి ఖర్చు లేకుండా ఉండాలంటే ఇలాంటి కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదండి, ఇలాంటి వాటిలో కూడా మనం ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు. చిన్న చిన్న మొక్కలు కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగా పెరుగుతాయండి. అందరికీ పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ ప్లేస్ తక్కువ ఉంటుంది. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియోనండి. ఇదిగోండి, ఇది చామంతి మొక్క, ఇది కట్టింగ్తో పెడుతున్నాను. ఇప్పుడు మనం ఏంటంటే ఇవి ఈ కింద ఉన్న ఆకులు తీసేయాలి. మనం మొక్క తీసుకున్నప్పుడు కొంచెం ఇలా సైడ్కి ఇలా వచ్చేటట్టు తీసుకుంటే తొందరగా వస్తుంది అనమాట. సో మనము ఈ ఆకులు కూడా కిందనున్న ఆకులు తీసేసేయాలి, ఎందుకంటే మనం ఇచ్చేది ఈ ఆకులు తీసేసుకుంటుంది అనమాట. కాబట్టి మనం ఇలా కొన్ని ఆకులు తీసేయాలి కంపల్సరీ.
ఇలా ఉంది కదండి, ఇలా క్రాస్ ఇది ఇలా గుచ్చాలి. ఇలా ఇదిగోండి, ఇది బిల్లగల్లేరు మొక్క, మా దొండ చెట్టులో పెరిగిందండి. ఇవి కూడా చాలా మంచి ఔషధ గుణాలు ఉన్నాయి ఇవి. ఇది ఎదిగే పెరిగే ఇది చాలా మంది పెంచుకోరండి, పెంచుకుంటే మంచిదేనండి. ఎందుకంటే పెరిగే చెట్లను, పూల మొక్కలు మన గార్డెన్లో ఉంటే బటర్ఫ్లైస్ అనేది తిరుగుతాయి అన్నమాట. పాలినేటర్స్ తిరుగుతూనే మనకి పూల మొక్కలు కానీ కూరగాయల మొక్కలకి పాలినేషన్ అయ్యి మనకి మంచి క్రాప్ తీసుకోవచ్చు అనమాట. సో పూల మొక్కలు ఇలా తీసుకోవాలి మనం. ఇలా మొగ్గలు వస్తుంది కదా, అది తీసేయాలి. ఇలా తీసేసుకొని పెట్టేసుకోవాలి మనం. రణపాల మొక్కనండి. ఇది మనకి వట్టిగా ఆకు పెట్టినా కూడా పెరిగిపోతుంది. సో నేను మాకు చెట్టు ఉంది కదా, నేను ఒక కొమ్మ కట్ చేసి పెడుతున్నానండి. ఇలా ఇదిగోండి, ఇలా ఆకు పెట్టినా కూడా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది ఓమ మొక్క. ఇది కూడా ఉట్టిగానే పెరుగుతుందండి, చాలా మొండి మొక్క. ఇది దీనిలో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. కఫము, జలుబు, దగ్గు వాళ్ళకైతే చాలా మంచిదండి. అలాగే ఒక్క ఆకు తిన్నా కూడా మంచిగా డైజెషన్ అవుతుంది. డైజెషన్ ప్రాబ్లం ఉన్నోళ్ళు కూడా రోజుకు ఒక ఆకు తినొచ్చండి. ఇది నీళ్ళల్లో మరిగించుకొని కూడా డికాషన్ లాగా తాగొచ్చు. ఇది గడ్డి మొక్కలండి. ఇది కూడా మొండి మొక్కలు, చాలా బాగా పెరుగుతుందండి. మనము పువ్వులు కూడా చాలా అందంగా కనిపిస్తాయండి. సేమ్ మినీ ఫ్లవర్ రోజెస్ పువ్వులానే కనిపిస్తాయి, బాగుంటదండి. ఇదైతే ఉట్టిగానే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చూపించే మొక్కలన్నీ తొందరగా వచ్చే మొక్కలేనండి. ఈజీగా పెట్టుకోండి, ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా మొక్కలు పెట్టుకోవాలని. ఏం లేదు, ఇట్లా గుచ్చేస్తే చాలు, అవే వచ్చేస్తాయి. మంచిగా పువ్వులు కూడా అందంగా కనిపిస్తుంటాయండి. ఏం లేదు, జస్ట్ ఇది ఇట్లా గుచ్చడం అంతే, అంతేనండి.
వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది. పువ్వులు కూడా చాలా అందంగా కనిపిస్తుంది అండి. సాయిబాబానైతే గడ్డి పువ్వు అయినా సరే మనస్ఫూర్తిగా పెడితే చాలు అంటాడు. కాబట్టి మనం మనస్ఫూర్తిగా ఏ పువ్వు పెట్టినా కూడా దేవుడు తీసుకుంటాడు. ఇవి రోజు పువ్వులు పూస్తుంటే మనకి గార్డెన్లో అందంగా కనిపిస్తుంది అండి. అందంగా కనిపిస్తే అవి చూడగానే మనకు తెలియకుండానే పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది మనకి. అది కూడా మన హెల్త్ బెనిఫిట్స్లో ఒక భాగమేనండి. కాబట్టి ఇలా మనం గ్రీనరీగా చూసుకోవాలనుకుంటే ఇలా మనము ఈజీగా పెంచుకోవచ్చు. వీటికి సన్ రైజ్ కూడా పెద్దగా అవసరం ఉండదండి, కొంచెం ఉంటే సరిపోతుంది.
ఇదిగోండి, నేనైతే ఇలా చిన్న చిన్న బాటిల్లో పెట్టి చూపిస్తున్నానండి. ఈ చామంతి మొక్కలైతే నేను నా కోసం కాదండి, ఇవి మంచిగా వస్తే ఎవరికైనా నేను గిఫ్ట్గా ఇస్తానండి. వస్తాయండి కంపల్సరీగా. ఈ చామంతి మొక్కలు అయితే ఈజీగా వచ్చేస్తాయి మనకి. ఇందులో కొంచెం ఇసుక కూడా వేసాను అనమాట. ఇదిగోండి, నేను ఇలా పెంచుకున్నానండి. ఇది పాడేసే పప్పు డబ్బాలో కూడా ఇలా టేబుల్ రోజ్ అండి, ఎంత బాగుందో చూడండి. అలాగే కూల్ డ్రింక్ బాటిల్లో పెట్టుకున్నాయండి. నేను అన్నీ మంచిగా ఎన్నుకున్నాయండి. అన్నీ ఎన్నుకున్న తర్వాతనే చూపిస్తున్నాను. రణపాల మొక్క సైడ్లో కూడా వచ్చిందండి, ఎంత ఉందండి. చామంతి మొక్కలు కూడా మంచిగా చిగురు వచ్చాయి. వాము మొక్క కూడా మంచిగా తొందరగా పెద్దగా అయిందండి. అన్నీ చక్కగా వచ్చాయండి. అన్నీ చూడండి, చూడండి ఎంత బాగా వచ్చాయో మొక్కలు. మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching వీడియోనండి. Thank you అండి. గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చిన్న చిన్న వాటితో స్టార్ట్ చేసి పెద్దగా పెద్ద పార్ట్స్లో పెంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఒకవేళ గార్డెనింగ్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. Thank you for watching వీడియోనండి. Thank you.